Welcome to Channel five News.
వేల పద్నాలుగు నుంచి కూడా పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఒక కార్యకర్తగా, పార్టీ జెండా కావలి నియోజకవర్గంలో ఒక కార్యకర్తగా తిరుగుతూ ఉన్నాను, పనిచేస్తూ ఉన్నాను. నా సేవలను గుర్తించి ఈరోజు శ్రీ జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు, మా నెల్లూరు జిల్లా అధ్యక్షులు మనుకాంత్ రెడ్డి గారు నా సేవలను గుర్తించి ఈరోజు రాయలసీమ రెండు వేల ఇరవై నాలుగు రాయలసీమ రాజకీయ వ్యవహారాల
కమిటీ సభ్యుడు
కమిటీ సభ్యుడిగా నన్ను ఈరోజు నియమించడం జరిగింది. జన సైనికుడిగానే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న చేస్తూ వస్తున్నటువంటి నా ప్రయాణంలో ఎన్నో పోరాటాలు, కావలి నియోజకవర్గంలో జనసేన జెండా పట్టుకుని పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా మొదలై ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్నో పోరాటాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ జనసేన పార్టీ కార్యకర్తలకు కానీ ఒక అండగా నిలబడుతూ వస్తూ ఉన్నాను. మొదటి నుంచి కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరు జిల్లాలోనే ప్రత్యేకంగా పార్టీ గుర్తింపు తీసుకొచ్చాం మేము కావలి నియోజకవర్గంలో. నేను కానీ, వెంకట సుబ్బన్న కానీ, మన వెంకటేశ్వరుడు కానీ, శేషయ్య గారు కానీ ప్రతి ఒక్కరు కూడా పార్టీ కార్యక్రమాల్లో కూడా ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్తూ కార్యకర్తలకు భరోసా కల్పిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాను. కావలి నియోజకవర్గంలో అవినీతి అన్యాయాల మీద ఒక కార్యకర్తగానే పది సంవత్సరాల నుంచి ప్రశ్నిస్తూ పోరాడుతూ వస్తూ ఉన్నాను. అలాగే కావలి నియోజకవర్గంలో ఎంతోమంది పేదలు వైద్యం కోసం ఏరియా హాస్పిటల్కి వచ్చి ఆకలితో ఇబ్బంది పడడం గమనించి పవనన్న క్యాంటీన్ ఏర్పాటు చేసి ఐదు వందల యాభై రోజుల నుంచి ఉచితంగా భోజనం అందిస్తూ ఉన్నాం. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా ఈ కార్యక్రమాలను ఆపకుండా మేము ఈ కార్యక్రమాన్ని కొనసాగి కొనసాగిస్తూ వస్తూ ఉన్నాను. అలాగే పేదవారికి భరోసాగా ఈరోజు కావలిపట్నంలో పవనన్న క్యాంటీన్ని మేము పేదవారికి భరోసాగా ఈరోజు పవనన్న క్యాంటీన్ ఏర్పాటు చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా గర్వంగా చెప్పుకునే విధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు ఈరోజు డొక్కా సీతమ్మ గారితో స్ఫూర్తితో పవనన్న క్యాంటీన్ ఏర్పాటు చేసి మా అందరు కడుపు నింపుతున్నారని ఒక భరోసా నింపాము. రాబోయే రోజుల్లో కూడా ఈరోజు కొన్ని కొన్ని ఇబ్బందులు రావచ్చు, కొన్ని కొన్ని సమస్యలు మేము ఎదుర్కోవచ్చు. కానీ ఈరోజు ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాము, రాబోయే రోజుల్లో జనసేన పార్టీని ఇంకా బలంగా ముందుకు తీసుకువెళ్ళేదానికి పెద్దల సహకారంతో, పెద్దల సూచనలతోటి ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నియోజకవర్గ జన సైనికులారా, పవన్ కళ్యాణ్ అభిమానులారా, మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఆలోచన చేయకుండా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి వచ్చే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారిని మనమందరం కూడా ముఖ్యమంత్రిగా చూడాలని, ఆ ప్రయత్నం మనమందరం కూడా ప్రతి యువకుడు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అనేక రకాలుగా కావలి నియోజకవర్గంలో అన్యాయాల మీద పోరాటం చేశాం. యువత మేలుకొని ఈరోజు కావలి నియోజకవర్గం మొత్తం కూడా తిరిగి యువతను చైతన్యపరుస్తూ ఈ కావలి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అన్యాయాల్ని, అరాచకాల్ని ఎప్పటికప్పుడు ఎండగడుతూ వీరందరికీ కూడా వివరిస్తూ యువతను చైతన్యపరుస్తూ వస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తామని అందరం కలుపుకుని పోయి ఏ ఒక్కరు కూడా ఆలోచన ఇంకా మీద చేయొద్దు, అందరం కూడా కలుపుకుపోయి పార్టీ బలోపేతం కోసం పనిచేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. నా పేరు సమ్ముడు వెంకట సుబ్బయ్య, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి, సీనియరు నాయకులు సిద్ధు గారికి నిన్ననే ఈయన ఈయనకి ఒక పార్టీ జనసేన పార్టీ అధిష్టానం ఒక కీలకమైన బాధ్యతను అప్పగించారు. ఎన్నికలలో వచ్చేసి సభ్యులుగా నియమించారు. ఆయనకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మా పెద్దలు తోట శాసయ్య గారికి, మా గౌరవ అధ్యక్షులు బెల్లంకొండ వెంకటేశ్వర గారికి, రూరల్ కావలి రూరల్ అధ్యక్షులు తిరుపతి స్వామి గారికి, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మేము రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు స్థాపించిన రోజు నుంచి నేను కానీ సిద్ధు గారు కానీ అప్పటి నుండి జనసేన పార్టీ కీలకంగా ఎదిగేదానికి మా వంతు మేము కృషి చేస్తూ ఇప్పుడు దాకా వచ్చాము. మేము ఎవరు అయితే ఎవరి పార్టీకి వాళ్ళు చేస్తూ వచ్చాము. మేము మధ్యలో కలవాలన్నా కానీ కొన్ని శక్తులు అడ్డుపడే వాళ్ళను వదిలేద్దాం. ఇప్పటి నుండి మేమందరం కావలిలో జనసేన పార్టీ కీలకంగా ఎదిగేదానికి మేమందరం సమిష్టిగా ఇక్కడ తారతమ్యాలు లేకుండా, పెద్ద చిన్న లేకుండా ఒకరిని ఒకరు ఒకరము గౌరవించుకుంటూ సమిష్టిగా పార్టీని బలోపేతం చేసి ఇక్కడ జనసేన పార్టీకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినట్లయితే మేము సమిష్టిగా పోరాడి ఎమ్మెల్యేను గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన త్వరలోనే సీఎం కాబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మేమందరం ఆ వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.